చూసారా, ఈ తాబేలు ఆకారం లాగా వచ్చింది.
మీరు ఏంటంటే కరపలో
ఆగు, ఆగు. ఒకటి పెద్దదే అని కళాయి అంత.
లాస్ట్లో ఇద్దాం. ఏ దగ్గర తమ్ముడు వెళ్తాం ఇప్పుడు?
కొంచెం ముందుకు వెళ్ళాలనియా, నేను తీసుకెళ్తాను కదరా.
చాపరాయి ఉందా
చాపరాయి కాంగ చెట్టు కిందన బాగుంటుంది అనియా, చల్లగా ఉంటుంది.
తమ్ముడు? అబ్బా ఈ గొలగపళ్ళు భలే సూపర్ ఉన్నాయి తమ్ముడు. చూడు,
తినవచ్చన్నా, తీపిగా ఉంటుంది పళ్ళు.
తినొచ్చు తమ్ముడు రా.
పండి ఉన్నాయా? ఇగో ఇక్కడ కూడా పండి ఉన్నాయి.
పండు ఉన్నాయిరా. ఇది మనకి తెలియదు కానీ చాలా ఆయుర్వేదిక్ మందట తమ్ముడు ఇది. దీనివల్ల మన పెద్దల మధ్య ఇవి తింటుంటే కొంతమంది ఏమంటారంటే, ఇవి తింటే ఈ మెడ దగ్గర కాయలు వస్తాయి కదా, అడగుళ్ళు లాంటివి అంటారు, అడగుళ్ళు అడగుళ్ళేది అంటారు.
క్యాన్సర్ కాయల టైప్లో.
అలాంటివి ఏం రావట దీనివల్ల.
చిన్నప్పుడు ఎక్కువ ఈ పళ్ళు తినేవాళ్ళం మేము. తీయగా ఉంటుందని బాగుంటాయి. ఇగో
మంచి మెడిసిన్ తమ్ముడు ఇది.
తీయగా ఉంది.
తమ్ముడు దీనికి గొలగపళ్ళు అంటారు కదా.
గొలుగుపళ్ళు అంటారా? చిన్నప్పుడు మా నాన్న చెప్పేవాడు, ఇవి ఎక్కువ తింటే కడుపులో తీములు అవుతాయి అంటాడు.
కాకపోతే కడుపులో ఏమున్నా ఇవి తినడం వల్ల పోతాయట. కడుపులో ఏమున్నా ఉండవట. తర్వాత ఈ కాయలు గీయలు లాంటివి ఏం రావట. ఇది ఒక మందే
నువ్వు అలాగంటావు, మా నాన్నేమో తీములు అవుతాయి ఎక్కువ తింటే అంటాడు.
కాదు.
నేను చూస్తున్నారు కదా, ఇలాగ చూసారా, ఆకులు అయితే మనకి లేవండి. ఇగో చూసారా, నేను ఈ ఆకులన్నీ రాలిపోయి అనుకున్నాను కానీ రాలలేదు. ఈ పూలు అనమాట ఇవి.
ఆకులు ఉన్నాయి తమ్ముడు, అది కిందకి చూడు.
ఓ ఇవి ఆకులా?
అవి ఎక్కడ తీసుకెళ్ళి అవి ఎక్కడ తీసుకెళ్ళి బ్రతుకుతాయి తమ్ముడు.
ఎంత రాళ్ళ మీద బతికి ఉన్నాయన్న, మట్టి లేదు.
ఇది మేము చిన్నప్పుడు బుక్స్ దగ్గర ఉంచామనుకో, ఓ వారం రోజులు పోతే ఇదిగో సైడ్లు ఉన్నాయా, ఇక్కడ నుంచి మొక్కలు వస్తాయి.
ఈ ఆకు కదా, నాకు కూడా గుర్తుంది.
అవి చిన్నప్పుడు
యాక్చువల్ భలేగా ఉంది కదా పూలు.
చారుకూర తమ్ముడు ఇక్కడ తమ్ముడు ఆసారి వండేమో నువ్వు రాలేదు.
అలా అక్కడ కదా ప్లేస్లో.
అప్పుడే పెద్ద వర్షం వచ్చి పెద్ద గడ్డ వస్తుండేది తుఫాను తర్వాత వెంటనే వచ్చాం కదా తమ్ముడు.
అవునులే, నేను మిస్ అయిపోయినా సరే.
రెండు వైపులా వాటర్ వస్తుండేది తమ్ముడు, చాలా ఎలర్ట్గా ఉండేది. ఇది రెండు వైపులా
అవునులే, గడ్డ ఇదంతా పుల్లు ఎక్కిపోద్ది కదా.
మొత్తం ఎక్కుతూ చాలా కష్టంగా వెళ్ళే వాళ్ళు అవతల పక్క తెలుసా.
ఆ మధ్యలోనా
ఆ పొయ్యి లెవెల్ పెట్టారు అంటున్నావు
మీరు పెట్టిన పొయ్యలేనా అది?
మేమే. అప్పుడు పెద్ద గడ్డ వచ్చి చారుకూర ఉందా, అది మొత్తం తీసుకెళ్ళి ఉండింది.
అలాగే
ఇప్పుడు మళ్ళీ ఎక్కువైపోయాయి.
పాము ఉన్నట్టుంది ఇది.
ఏది
పామా ఏంటిది? చచ్చిపోయిందా బతికే ఉందా
పరిస్థితి చూడు తమ్ముడు.
ఏమో.
తమ్ముడు తెంపిన
పామర్ది ఒకసారి చూపించు ఇక్కడ.
చనిపోయింది బావా.
చనిపోయిందా?
ఏ
ఏంటంటే కరపుల
ఆగు, ఆగు, ఆగు. చచ్చిపోయిందన్యా. ఏటై చచ్చిపోయింది అసలు? లాగాల బయటికి.
లాగు.
ఓ ఎంత పొడుగుందో. బామర్ది భయపడుతున్నాడు ఏ
ఏమో.
ఏటైందో. చచ్చిపోయిందిరా.
దీనికి డొండియా అంటారు కదా,
గడ్డపాము.
డొండియా పాము, డొండియా
గడ్డ దగ్గర ఉంటాయి ఎక్కువ.
అని వండుతాము కానీ.
ఏముండి డబ్బులు కర్రలు ఎక్కువ పట్టుకెళ్ళాల. ఇవి చూడు, ఇటు పక్క ఉన్నాయి ఈ కర్రలు తీసుకో.
ఏవి అదే తీసుకొస్తా.
ఇగో ఆరిపోయింది, బాగున్నాయి. ఈ చీమలు ఒకటి కరిచేస్తున్నాయి.
తమ్ముడు, మనమైతే ఈరోజు రాగి పిండితో చక్కులు చేస్తున్నాం తమ్ముడు. అది కూడాను ఆయిల్ దగ్గర మనము అరిసెలు చేస్తాం కదా బియ్యం పిండితోని, ఆ విధంగానే ఈరోజు రాగి పిండితో చేస్తాము. కొంచెం ఈ మిరపకాయలు ఎందుకు వేస్తున్నామంటే కొంచెం కారం కారంగా ఉన్న అనేసి వేస్తున్నాము.
స్పైసీ కోసం. స్పైసీ అంటే నాకు చాలా ఇష్టం, అనే కూడా ఇష్టము. కారం లేకుండా అయితే మన ముద్ద కూడా దిగదు. అని ఆ పిండి మొత్తం వేసేద్దామా? రాగి పిండి చూడు ఎంత వాటర్ వేయాలన్నది చూసుకో.
ఎలాగ లైట్ వేసుకో ముందు.
అలాగే అంబలు అయిపోద్ది ఇప్పుడు.
ఏ తమ్ముడు చాలు అది
10 బకెట్లు అంటే సరిపోతుంది కదా.
చాలు చాలు.
అవునా? ఇంకో 2 మిరపకాయలు వేసేద్దామనియా? మిరపకాయలు ఉన్నాయిగా,
సరిపోతుంది.
అంబలు అయిపోయింది.
వస్తున్నాను,
ఒకటి పెద్దదే అని కళాయి అంతా
లాస్ట్లో వేద్దాం.
కళాయి మొత్తం నిండిపోవాలి, అంత పెద్దది.
చిక్కగా ఉంటే అరసలు వస్తాయి మనకి. అరిసెలు అదే టైప్లో వస్తాయా?
అలాగ వస్తాయా?
ఎలాగ?
నువ్వు పోయడం రాకపోతే ఫ్రెండ్ చూడండి, మరి అయితే పోసింది ఎలాగొచ్చింది, ఏ తాబేలు పిల్లలాగా ఉన్నదని.
లేదు లేదు, అలాగే కనిపిస్తుంది.
మళ్ళీ ఉడకబెట్టేద్దాం, ఉడకలేదు ఇంకా. తాబేలు పిల్లలాగా తయారు చేసేది దీనికి.
పలచగా అయిపోయి వస్తుంది కదా పోస్తారు ఇంకా, అందుకని అసలు
లాస్ట్ కదా, అందుకే ఇలాగ తయారైపోతున్నాయి. ఉందండి
దొరికిందా?
ఉందండి.
తాబేలు పిల్ల తయారైపోయింది. తాబేలు పిల్ల
తాబేలు పిల్ల కానీ ఏం పిల్ల అయినా మన కడుపుకి దిగిపోతుందిలే. తమ్ముడు ఒక రెండు అవుతాయా? అవుతాయి.
ఆయిల్ మళ్ళీ పోసావా?
ఒకటే చేయాలా?
ఒకటే చెయ్యి.
లేదు ఆయిల్ ఏం పోయాలి. తీయు,
నాకు వేడి తగులుతుంది అటు పక్కన ఉండితే.
ఇలా పట్టుకో.
తాబేలు పిల్ల
ఏది చేయలేదు ఒకటే. అగ్గి ఇంకా కాలిపోతుంది చూడు తమ్ముడు. ఇది కూడా వింతగా వస్తుంది అట్ట.
ఇది కూడా వింత వింతగా వస్తున్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. దీన్ని తప్పని జరుపు ఒకసారి.
ఫ్రెండ్స్ మేమైతే ఇది ఎక్కువ పలచగా చేసామండి, అందుకనేసి మాకు తెలిసి ఇలాగ వస్తున్నాయి. వీటికి మేమైతే పొంగడలన్నలో తెలియదు, అరిసెలన్నలో తెలియదు, ఏమన్నాలో తెలియదు ఫ్రెండ్స్. ఏమైనా మీరు తెలిసి ఉంటే కొంచెం కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
అటు కూడా అనాలో తెలియదు, ఎందుకంటే వింత వింతగా వస్తున్నాయి. ఇగో ఫ్రెండ్స్ చూడండి, ఇగో చూసారా, ఈ తాబేలు ఆకారం లాగా వచ్చింది.
మీరు
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అలా అక్కడ మన గడ్డ ఉంది కదా, గడ్డ దగ్గర అయితే ఇదిగో నీటి కోడి, ఇదిగో ఇదిగో చూసారా ఎగిరింది. అదైతే నీటి కోడి ఫ్రెండ్స్, గడ్డ లోపల ఉంటుంది అది. ఆ కోడి అయితే మనకి సర్వసాధారణంగా కనిపించదు ఎక్కడ కూడా, మా ప్రాంతంలో అయితే అరుదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది కొండ చీపురు అంటాం మేమైతే. ఇది ఇల్లు ఉడుస్తాము. ఇది ఎలా తీయాలంటే ఇక్కడికి తీసుకొని అంతా ఇల్లు ఉడుచుకో అంటే కట్టుకోవాలి, కట్టలు కట్టుకొని ఇల్లు ఉడుచుకోవచ్చు. మన వాళ్ళు ఏంటంటే ఇక్కడ తోటలాగా పెంచుకున్నారు. ఇది మనకి ఒక కట్ట ఏం వచ్చేసి 80 రూపాయలు 90 రూపాయల వరకు అయితే వెళ్తుంది. అమ్మా బామర్ది ఒకసారి తీసిరా, చూసావా? ఇగో పట్టుకుండేదో బ్లేడ్లా కోసింది. ఇగో చూసావా, బ్లడ్ కనిపిస్తుందా?
అవును బావా,
ఇలా పట్టుకుని అంటే ఇది కోసింది. ఇగో
బ్లేడ్ కన్నా షార్ప్గా ఉంటుంది ఏంటి ఇది?
బాగా చూడు, ఇగో కోసింది. ఇది అసలు అనుకోలేదు,
అంతలానికి వస్తుంది.
మంట వచ్చేస్తుంది.
సరిపోద్ది కదా బావ, ఒకటి ఒకటి సరిపోతుంది
ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకది చెట్టు
బా, జాగ్రత్త.
చెప్పులు జారిపోతున్నాయి అమ్మో. చూసావా, ఈ చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, మనకైతే దీనికి కొండకూర అనేసి అంటాం మేమైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. తెలుగులో అయితే గోదంటి కూర అంటారు దీనికి, ఈ చెట్టుని.
గోదంటి కూర అన్న బావా, నేను ఇప్పటి వరకు దానికి కొండ కూర అని తెలుసు కానీ గోదంటి కూర అని తెలియదు బావా.
ఆ గోదంటి కూర, గోదంటి కూర అంటారు.
ఆర్పేసుకుందాం, ఎందుకంటే ఆకులు మొత్తం రాలిపోయి ఉన్నట్టు తమ్ముడు. అసలుకి పొగాకు దీనివల్ల పర్యావరణాన్ని, మన పర్యావరణాన్ని మనమే పాడు చేసినట్టు వాళ్ళం అవుతాం. అందుకనేసి కంపల్సరీగా ఎక్కడ మనం ఏం వండుకున్నా ఈ విధంగా ఆర్పాలి తమ్ముడు. మీరు పక్క
బామర్ది పెద్దది అన్న, మా ముద్దులు బామర్దికి ఎలా ఉంది బామర్ది?
దీనికి ఏం పేరు పెడదాం బా?
ఇంత వింతగా వచ్చినాయి బామర్ది, నువ్వేదో ఒక పేరు పెట్టు.
రాగి అట్టు.
అట్లా కూడా లేదు కదా బా.
మరి ఏం పేరు పెట్టాలనుకున్నావు పెట్టు.
కొన్ని అయితే బాగానే వచ్చాయి బా.
బాగా నచ్చుతుంది.
చూడు, దోశలు అనుకోవాలో తెలీదు, అట్లు అనుకోవాలో తెలీదు, పొంగడాలు అనుకోవాలో తెలీదు. పొంగడాల్లాగా కొన్ని బాగానే వచ్చాయి.
అయితే కొండలే పెట్టు, రాగి Pongadalu. ఏమంట
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సూపర్ బా,
సౌండ్ ఎలాగుంది? కురుం కురుం అంటున్నది. బాగుందా?
బాగుంది, సూపర్గా ఉంది.
మేము చూడు ఇద్దరు బావులు ఉన్నారనేసి పొగుడుతున్నవేట.
ఏమో ఎవరికైనా తెలుసు.
సూపర్. ఇద్దరు ఉన్నారు కదా, కొట్టేయడం అన్న కొట్టేస్తారు అనేసి.
నా పని చేయరా.
ఇదే పప్పాలు మనం కొండపై తీసుకెళ్ళినా కానీ ఇంత ఫీల్ వచ్చేది కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు చూడు, ఇలా పారుతున్నటువంటి వాటర్ సౌండ్, ఈ వీస్తున్నటువంటి గాలి, ఈ వాటర్ నుండి చల్లటైనటువంటి గాలి రావడము భలేగా ఉంది.
బాగుంది.
అందుకే ఈ ప్లేస్కి తీసుకొచ్చాను. ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం.
ఆ రోజు
అప్పుడప్పుడు ఇలా ఖాళీగా ఉంటే ఇంట్లో తిరగడానికి వస్తుంటాం కదా పొలం వైపు, ఈ ఏరియాలో వస్తుంటాం.
అయినా కొండల వైపు వెళ్దామన్నా అంత గ్రీనరీ లేదు బావా ఇప్పుడు, ఎందుకంటే చెట్లంతా వాడిపోయి రాలిపోయి.
ఆకులు రాలిపోయి ఇంకొక 2 monthsలో ఇంకా మళ్ళీ ఆకులు వచ్చేస్తాయి.
కొన్ని మాత్రం వింత వింతగా వచ్చాయి. అది కొన్ని మాత్రమే, మిగతావన్నీ బాగానే వచ్చాయి, పొంగడాల టైప్ వచ్చాయి.
బాగుంది.
ఫ్రెండ్స్, మాకైతే ఈ పప్పలు ఈ విధంగా ఈ ప్రాంతంలో తినడానికి ఎక్సలెంట్ అనిపిస్తూ ఉంది. ఫీల్ అయితే మరి మామూలుగా లేదు. మీకు ఎలా అనిపిస్తూ ఉందో కామెంట్ చేయండి. మరి అలా నెక్స్ట్ వీడియో ఏం వీడియో చేయాలో కూడాను మాకు తెలియజేయండి.
కామెంట్ చేయండి.
ఈ వీడియో కూడాను చేయాలి అన్న ఆలోచన అయితే నా దగ్గర అయితే రాలేదు, బావాల దగ్గర ఎవరి దగ్గర రాలేదు. కానీ మనకు ఒక బ్రదర్ అయితే పెట్టాడు, మన సబ్స్క్రైబర్ అనమాట. ఆయన ఇలా రాగి పిండితో ఏమన్నా ఇలాంటి పప్పలు ఏమన్నా చేయండి, చేసి చూపించండి అని. ఈ విధంగా అయితే మీరు ఇప్పటి వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఒక లైక్ అయితే ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాము. అంతవరకు సెలవు. Bye bye.